హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మా తెహాన్స్తో పార్క్కి వెళ్ళబోతున్నాం ఫస్ట్ టైము. తన ఎగ్జైట్మెంట్ చూడాలి ఎలా ఉంటుందో చూసి. మొత్తం అంతా వింతగా చూస్తున్నాడు. అసలు ఫస్ట్ టైం రావడం వల్ల అంతమంది జనాలు చూసేసరికి అయోమయంగా చూస్తున్నాడు. అండ్ మా హస్బెండ్ హాయ్ చెప్తున్నాడు. అండ్ ఇది పార్క్ గణపతి నగర్ తునిలో ఉంది. ఈ పక్కనే మా కాలేజ్ కూడాని. అప్పుడు ఈ పార్క్ ఉండేది కాదు, ఈ పక్కనంతా గడ్డి మొలిచేసి ఉండేది. ఇప్పుడైతే సూపర్గా అయిపోయింది. అండ్ పిల్లలు ఈవినింగ్ తీసుకురావడానికి బాగుంటుంది ఈ పార్కు. ఇక్కడ చాలామంది వాకింగ్ చేస్తారు. అండ్ గేమ్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. అక్కడ తెహాన్స్కి అందరూ హాయ్ చెప్తున్నారు. ఏదో సెలబ్రిటీ అయిపోయినట్టు కూర్చొని చూస్తున్నాడు. అండ్ మాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది ఇలా బయటికి తిప్పడం. మీరు ఎప్పుడైనా ఈ తుని గణపతి నగర్ పార్క్కి వచ్చారా? వచ్చేలా వచ్చేలా ఉంటే కామెంట్ చేయండి. అండ్ మా చెల్లి కెమెరాకి నాకు చూపించకండి అని చెప్పేసి అంటుంది. అండ్ మేము కొన్ని గేమ్స్ గట్టా ఆడించాం ఫన్నీ ఫన్నీగా అక్కడ. వాటికి చాలా ఎంజాయ్ చేశాడు ఎవ్రీ మూమెంట్ని.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.